శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు శ్రావణ మాసపు ఆదివారం, అలాగే పౌర్ణమి. ఈ మాసమంతా కూడా నారాయణుడి యొక్క కథలు వినడం నిజంగా మన యొక్క అదృష్టం. కాబట్టి ఈ కథ విన్నా కానీ భక్తి శ్రద్ధలతో వినండి. స్వామివారి యొక్క అనుగ్రహం మనపై తప్పకుండా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సిరోలా అనే గ్రామంలో వేదశాస్త్ర పారాయణుడు, ఉదారుడు అయినటువంటి గంగాధరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య శాంతాదేవి మహాపతివ్రత. ఆమెకు 5 కొడుకులు పుట్టారు. కానీ ఒక్కరు కూడా దక్కలేదు. అయితే ఆమె ఎందరో దేవతలను పూజించింది, ఎన్నో వ్రతాలు ఉపవాసాలు చేసింది. అయినా కూడా ఆమె కర్మ మాత్రం తీరలేదు. చివరకు ఆమె తన శోకానికి కారణం ఏదైనా కానీ నివారణోపాయం తెలపమని ఒక దైవజ్ఞుణ్ణి కోరింది. అతను, అమ్మా, నీ గర్భకోశానికి కారణం నువ్వు చేసినటువంటి పూర్వ పాపమే. గర్భపాతం చేసిన, ఇతరుల ధనం అపహరించిన తర్వాత జన్మలో పుట్టినటువంటి బిడ్డలందరూ చనిపోతారు. నీవు గత జన్మలో శౌనక గోత్రుడైనటువంటి ఒక బ్రాహ్మణుని వద్ద 100 రూపాయలు అప్పుగా తీసుకుని అతను ఎంత బ్రతిమలాడినా కూడా తిరిగి ఇవ్వలేదు. అతను ఆ దిగులుతో ఆత్మహత్య చేసుకుని పిశాచమై ఈ జన్మలోని పిల్లలందరినీ చంపుతున్నాడు. నీవు ఈ కర్మ అనుభవించక తప్పదు అని చెప్పాడు. ఆమె పశ్చాత్తాపంతో అతని పాదాలపై పడి ఆ పాపానికి పరిహారం ఏమైనా ఉంటే చెప్పమని కోరుకుంటుంది. అప్పుడు దైవజ్ఞుడు జాలపడి, అమ్మా, ఆ బ్రాహ్మణుడు ఆత్మహత్య చేసుకున్నందువలన అతనికి శ్రాద్ధకర్మలు ఎవరూ కూడా చేయలేదు. అతను ఆత్మహత్య చేసుకోవడం, అంత్యక్రియలు జరగకపోవటం ఇవన్నీ కూడా కేవలం నీ వలనే జరిగాయి. కాబట్టి అందుకతను ఇప్పుడు పిశాచమై నీ బిడ్డలను చంపుతున్నాడు. కాబట్టి నువ్వు ఒక నెల రోజుల పాటు పంచగంగా స్నానం చేయాలి. నిత్యం 7 సార్లు మేడి చెట్టుకు యథావిధిగా ప్రదక్షిణ పూజ చేసి శ్రీ గురుని పాదుకలకు పూజా అభిషేకం చేస్తూ ఉపవాసం చేయి. ఆ తర్వాత నువ్వు అతనికి అంత్యక్రియలు చేసి అతని సగోత్రికుడైనటువంటి ఒక బ్రాహ్మణుడికి నీవు అపహరించినటువంటి 100 రూపాయలు దానంగా ఇవ్వాలి. అలా చేస్తే నీకు కలిగినటువంటి సంతానం నిలుస్తుంది. అప్పుడు నీ దోషాలు తొలగిపోయి శ్రీ గురుని యొక్క అనుగ్రహం వలన పూర్ణాయుర్ధు గల కొడుకు నీకు కలుగుతాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్నటువంటి శాంతాదేవి దీనంగా, అయ్యా, నేను శరీరంతో శ్రమించి మీరు చెప్పినటువంటి మాసవ్రతం చేస్తాను. కానీ ఆ బ్రాహ్మణుడి యొక్క సగోత్రునికి దానం ఇవ్వడానికి నా వద్ద అంత పైసలు లేదు, మరి నేను అందుకు ఏం చేయాలి అని వాపోతుంది. అందుకు ఆ దైవజ్ఞుడు, అమ్మా, అలాగైతే నిర్మలమైనటువంటి మనసుతో నేను చెప్పినట్టుగా శ్రీ గురుపాదాలకు అర్పించి నీ శక్తి మేరకు దానం ఇవ్వు. అలాగే ఆ ఉదంబర వృక్షంలో నిత్య నివాసం చేస్తున్నటువంటి శ్రీ గురుడు పరమదయామూర్తి. నీవు ఆ భక్తికి, నీకున్నటువంటి ఆ భక్తికి మెచ్చి నీ పాప పరిహారం తప్పకుండా ఆయన చేస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ శాంతాదేవి పంచగంగా సంగమానికి వెళ్ళి దీక్షగా వ్రతాన్ని ఆచరించడం ప్రారంభిస్తుంది. మూడవ రోజు ఆమె ప్రదక్షిణం చేసి నీరసంతో పడుకోగానే కునుకు పట్టి స్వప్నం వస్తుంది. అప్పుడు ఆమెకు కలలో ఆ పిశాచం కనిపిస్తుంది. ఆమెను భయపెట్టి తన సొమ్ము తిరిగి ఇవ్వకుంటే ఆమె వంశం మొత్తం కూడా నాశనం చేస్తానని ఆమె మీదకు దూకుతూ ఆమెను భయపెడుతూ ఉంటాడు. అప్పుడు ఆమె మేడి చెట్టు వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అక్కడ గురువు ఉంటాడు. ఆమె ఆయన చాటుకు వెళ్తుంది. గురుడు ఆమెకు అభయమిచ్చి ఆమె మీదకు వస్తున్నటువంటి ఆ పిశాచాన్ని అడ్డగిస్తాడు. అప్పుడు ఆ పిశాచం ఆయనతో తనకు ఆమె చేసినటువంటి అన్యాయం గురించి చెప్పి, స్వామి, మీరు తపస్సులు, యతీశ్వరుడు, మీకు ఆమె పట్ల పక్షపాతం తగదు అని మొరపెట్టుకుంటాడు. అప్పుడు గురుడు కోపంతో, నీవు భక్తులను బాధిస్తే నిన్ను నేను తప్పకుండా శిక్షిస్తాను. ఈమె ఇలా బాధిస్తే నీకింకా పాపాలు చుట్టుకుంటాయే కానీ అందుకు లాభం ఉండదు. ఈమె నీ డబ్బు అపహరించింది పూర్వజన్మలో, అవునా కాదా? ఈ జన్మలో ఈమె నిరుపేదరాలు. అందువలన ఈమె చేత పూర్వదైహిక కర్మలు చేయించి యథాశక్తి దానం ఇప్పిస్తాము. నీకు సద్గతి ప్రసాదిస్తాము. మేము చెప్పినది నీకు నచ్చితే సరే, లేకపోతే నీకు ఈ దుస్థితి తప్పదు. మేం మాత్రం ఈమె రక్షించి తీరుతాము అంటాడు. ఆ పిశాచం, స్వామి, కేవలం మీ దర్శనం వలనే నా కాఠిన్యం నశించింది. మీరెలా చేసినా కూడా నాకు సంతోషమే అంటాడు. గురుడు శాంతాదేవితో, అమ్మా, నీవు యథాశక్తి పైకం వెచ్చించి అతనికి ఉత్తమగతి సంకల్పించి అంత్యక్రియలు జరిపించు. నీ బ్రహ్మహత్య దోషం తొలగి పూర్ణార్ధ్యుగల కొడుకు కూతుర్లు కలుగుతారు అని చెప్పి వెనుక దైవజ్ఞుడు చెప్పినటువంటి విధానమే ఆమెకు ఆయన విధించారు. ఆమె నిద్రలేచి సంతోషంతో స్వామి చెప్పిన విధంగా చేసి ఆ రోజున ఆ బ్రాహ్మణుడికి ఊర్ధ్వదైహిక కర్మ చేయించింది. ఆమెకు బ్రహ్మహత్య దోషము, ఆ బ్రాహ్మణులకు పిశాచతత్వము తొలగిపోయాయి. ఆ తర్వాత మరొక రోజున శాంతాదేవికి శ్రీగురుడు కలలో కనిపించి 2 కొబ్బరికాయలు ఆమె ఒడిలో వేసి, అమ్మా, నీ వ్రతం పూర్తి అయిపోయింది కదా, ఈ పరాయణకు ఈ కాయలు వాడుకో, అలాగే నీకు నిస్సందేహంగా వేద విధులు పుడతారు అని చెప్తాడు. ఆమె నిద్రలేచి చూసేసరికి నిజంగానే ఆ 2 ఫలాలు ఆమె పక్కన ఉంటాయి. ఆమె వెంటనే ఆ కల గురించి తన భర్తకు చెబుతుంది. ఆ దంపతులు సంతోషించి స్వామి చెప్పిన విధంగా ఆ కొబ్బరికాయలను పూజించి వాటిని పాలనకు ఉపయోగిస్తారు. ఆ తర్వాత కొద్ది కాలానికి ఆమెకు ఇద్దరు మగపిల్లలు కలుగుతారు. పెద్ద పిల్లవాడికి 7వ సంవత్సరం, రెండవ వాడికి 3వ సంవత్సరం రాగానే పెద్దవానికి ఉపనయనము, రెండో వానికి చౌల సంస్కారము అంటే పుట్టు వెంట్రుకలు తీయించుట చేయాలని ముహూర్తం నిర్ణయిస్తారు ఆ దంపతులు. ఇక అందుకు తగినటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ ఆ ముహూర్తానికి ముందు రోజున పెద్దవాడికి అకస్మాత్తుగా ధనుర్వాతం వచ్చి మరుసటి రోజు సాయంత్రం సూర్యాస్తమయం కల్లా అతను చనిపోతాడు. ఆ తల్లి శోకంతో తలను నేలకు కొట్టుకుంటుంది, గుండెలు బాదుకునేలా ఏడుస్తుంది. చివరకు ఆ బాధ తట్టుకోలేక స్పృహ తప్పి పడిపోతుంది. తిరిగి స్పృహ రాగానే ఆ బిడ్డను తలుచుకుని తలుచుకుని ఎంతగానో ఏడుస్తూ అతని శవంపై పడి ఇలా శోకించింది. నాయనా, మా ప్రాణరక్షకుడువు, వంశోద్ధారకుడైనటువంటి నీవు మమ్మల్ని విడిచిపోవడానికి అసలు నీ మనసు ఎలా అంగీకరించింది? 5 బిడ్డలను పోగొట్టుకున్నటువంటి నేను నిన్ను చూశాక ఆ శోకం మర్చిపోయాను. శ్రీ గురువు వరమిచ్చినందువల్ల నీపైనే నా ఆశలన్నీ పెట్టుకున్నాను. అప్పుడు అక్కడ జనులందరూ కూడా ఆమెను ఓదార్చారు. అమ్మా, నువ్వు ఇలా ఏడుస్తున్నందువల్ల నీ పిల్లవాడు మళ్ళీ బ్రతుకుతాడా చెప్పు? మృత్యుదేవతలను, ఋషులను, రాక్షసులను, అవతార పురుషులను కూడా వదిలిపెట్టదు. మానవులైనటువంటి మనము ఎలా తప్పుతుంది చెప్పు? నువ్వే ఆలోచించు, ఇలా దుఃఖించవద్దు అని చెప్తూ ఉంటారు. అప్పుడు అదంతా విన్నటువంటి ఆమె, నాకు దాపరిచినటువంటి పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు శ్రీ గురువే ప్రసాదించినటువంటి ఈ ఫలం విఫలం ఎందుకు అవ్వాలి? నేను కూడా ఈ బిడ్డకు తోడుగా ప్రాణమైనా విడుస్తాను అని ఎంతో పట్టుదలగా బదులు చెప్తుంది. ఆమె శ్రీ గురుణ్ణి స్మరించి, స్వామి, త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు సత్య సంకల్పులని నమ్ముకున్నటువంటి నాకు ఇదేనా గతి? నేను మీరు చెప్పినట్లుగా ఈ ఉదంబర వృక్షాన్ని సేవించినందుకు ఫలితం ఇదేనా? నా విషయంలో మీరు విశ్వాసఘాతుకులయ్యారు. పిశాచ భూత తొలగించమని మిమ్మల్ని శరణ పొందినటువంటి నాకు ఇదేనా ఫలితం? పారిపోతున్నటువంటి ఆవు కసాయి వారిని శరణ పొందినట్లుగా ఉంది. ఇదంతా కష్టాలు నివారించుకోవడానికి దేవాలయంలో ప్రవేశించిన వారిపై ఆలయం విరిగిపడినట్లుగా ఉంది. ఇదంతా నాకు ఇంతగా ఆశ చూపినటువంటి మీరు నా బిడ్డను ఎందుకు రక్షించారు అని రాత్రంతా కూడా ఆమె దుఃఖిస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయమే ఆ గ్రామంలోని బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, అమ్మా, నీవిలా శోకించినందువల్ల ఏం ప్రయోజనం ఉండదు, ఏమీ లాభం కూడా ఉండదు. జరగవలసింది ఎలాగో జరిగిపోయింది. ఇక జరగాల్సింది ముందు చాలా పనులున్నాయి, అవన్నీ చూడు. నువ్వు ఈ మూర్ఖత్వం విడిచిపెట్టి శవాన్ని కనుక ఇస్తే మిగతా పనులు అంత్యక్రియలు అవి చేస్తాము అని చెప్తారు. కానీ ఆమె మాత్రం తన పట్టు విడవకుండా ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేస్తే కానీ లేకుంటే ఈ శవానికి ముట్టుకోవడానికి కూడా నేను ఒప్పుకోను. ఈ శవంతో పాటు నాకు కూడా అంత్యక్రియలు చేయండి. తన హృదయానికి గట్టిగా అతుక్కొని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణులు అందరూ కూడా ఆశ్చర్యపోయి బిడ్డతో కలిసి అగ్నిప్రవేశం చేయటం అన్నది కనీ విని ఇప్పటి వరకు ఎరగలేదు, ఇది ఎక్కడి ధర్మమో అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఆమె ఏడుస్తూనే ఉంటూ మధ్యాహ్నం సమయం దాటిపోతున్నా కూడా వారికి శవాన్ని మాత్రం అప్పగించలేదు. చివరికి ఆమె శ్రీ గురుని మీద నిగృష్టం ఆడుతూ తాను ఆ బిడ్డతో సహా ప్రాణత్యాగం చేస్తానని ఆ శవాన్ని తీసుకుని నది ఒడ్డుకు చేరుకుంటుంది. జనులందరూ కూడా ఆమెను అనుసరిస్తూ వెళ్తారు. ఇంతలో ఒక బ్రహ్మచారి ఆమె వద్దకు వచ్చి తత్వం ఉపదేశించాడు. అతను మరెవరో కాదు, త్రిమూర్తి స్వరూపుడు, భక్త వత్సలుడు అయినటువంటి శ్రీ గురువు. ఆయనే సాక్షాత్తు దత్తాత్రేయుడు. పుత్రశోకంతో కన్నీరుతో మునిగి ఉన్న ఆ తల్లిని చూసి నదీ తీరానికి వెళ్తున్నటువంటి శాంతాదేవిని సమీపించి ఆ బ్రహ్మచారి ఇలా అంటాడు, అమ్మా, నీవు మూర్ఖంగా దుఃఖిస్తున్నావు. ఈ జనన మరణ చక్రంలో శరీరాలు నీటి బుడగల్లాగా పుట్టి నశిస్తూ ఉండడం సహజమే. కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడి కర్మ తీరిపోగానే పంచభూతాలు విడిపోవటం వల్ల శరీరం నశించిపోతుంది. మాయకు వసూలైనటువంటి మానవులు తమ దేహమే తాము అన్నటువంటి భ్రాంతిని పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనేటువంటి మమకారాన్ని పెంచుకుంటూ ఉంటున్నారు. వారు సత్వగుణం వలన దైవత్వాన్ని, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వలన అధోగతిని పొంది కర్మఫలాన్ని అనుభవిస్తున్నారు. ఈ సృష్టిలో ఇది ఎవరికైనా సరే తప్పదు. అది తెలిసినటువంటి జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని గాని మరణం వలన దుఃఖం కానీ వారి వారి కర్మలను అనుసరించి కొందరు బాల్యంలోనే మరణిస్తారు. నిజానికి శరీరం రక్తం, మాంసం మొదలైనటువంటి ధాతువులతో నిండి మలినమైపోతుంది. బుద్ధిమంతులు ఇటు శరీరాన్ని నిత్యం ప్రియము అని భావిస్తూ ఉంటారు. ఎన్నెన్ని జన్మలలో ఎవరికెవరు తల్లులో, బిడ్డలో, భర్తలో ఎవరికెరుక, ఇతను నీ బిడ్డడు అనేటువంటి భ్రాంతితో నీవు ఇప్పుడు ఇలా శోకిస్తూ ఉన్నావు కదా. ఆ మమకారాన్ని విడిచిపెట్టి శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలకు వారికి శవాన్ని అప్పగించు. ఆ మాటలు వినటువంటి శాంతాదేవి, అయ్యా, మీ కరుణతో ఉపదేశించింది ధర్మమే, కానీ అది నా మనసులో కొంచెం కూడా నిలవడం లేదు. జనన మరణములను మూలం కర్మే. అయితే భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు? నాకు పూర్వకర్మ దోషం ఉన్నదని తెలిసే నేను స్వామిని సేవించాను. శ్రీగురువు నాకు అభయమిచ్చి వరాన్ని ఇచ్చారు. ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించారు? రోగులు వైద్యుడిచ్చేటువంటి మందులో జబ్బు తగ్గించుకుంటున్నారు కదా. పేదవారు శ్రీమంతులు ఇచ్చేటువంటి ధనంతో కష్టాన్ని తొలగించుకుంటున్నారు. అలానే నేను శ్రీ గురుని సేవించి ఆయన ఇచ్చినటువంటి అభయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వం అంటారా? ఈ నా బిడ్డ ఆయుష్మంతుడు అవుతాడని ఆయన వరమిచ్చాడు. నాకు దాపరించినటువంటి పిశాచి భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించినటువంటి ఈ ఫలం విఫలం ఎందుకయింది? ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశలా వ్యాపించడానికైనా ఈ నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పిస్తాను అంటుంది. అప్పుడు ఆ బ్రహ్మచారి, అమ్మా, అలా అయితే ఇక్కడ దుఃఖించింది ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీకెక్కడా వరం లభించిందో అక్కడికి ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి అక్కడే అడుగు, తప్పకుండా నీకు ఉపాయం చెప్తాడు అని చెప్పి ఆ బ్రహ్మచారి చెప్తాడు. ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకుని పంచగంగా సంఘంలోకి శ్రీగురుడు అధివంశించినటువంటి ఉదంబర వృక్షం వద్దకు వెళ్తుంది. అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అతడి పాదుకలకు తన తలను కొట్టుకుంటూ ఉంటే రక్తం కారి పాదుకలు తడిసిపోతాయి. సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకుని కర్తవ్యం ఆలోచించు. ఇంకా కొద్దిసేపట్లో సూర్యుడు కూడా అస్తమించే సమయం అయిపోయింది. అస్తమించేలోపు అంత్యక్రియలు కూడా పూర్తి చేయాలి. శవం ఇంకా వాసన కూడా వస్తుంది. కాబట్టి దానిని మాకు అప్పగించు. అంతేకాకుండా ఈ స్థలం ఊరికి ఎంతో దూరం ఉంది. ఏకాంతము భయంకరము అయినటువంటి ఈ ప్రదేశంలో మీరు ఇక్కడ ఉండవద్దు అని తొందర పెడతారు. కానీ ఆమె అదేమీ కూడా పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకొని పాదుకులకు తన తల కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ బ్రాహ్మణులు ఇక వేరే దారి లేక ఇక చీకటి పడుతుంది, ఇక్కడ దొంగల భయం కూడా ఉంది, మనం మన పాటికి మనం ఇళ్లకు వెళ్ళిపోయి రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారిన తర్వాత శవ సంస్కారం చేద్దాం. ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా ఆమె మనకు సంస్కారానికి అప్పగిస్తుందిలే అని చెప్పి అక్కడకు వచ్చినటువంటి ఆ బ్రాహ్మణులందరూ కూడా అలా అనుకుని వారి వారి ఇళ్లకు వెళ్ళిపోతారు. గంగాధరుడు, శాంతాదేవి మాత్రం ఆ శవంతో పాటు శ్రీగురుని సన్నిధిలో ఆ రాత్రి అలానే ఉండిపోతారు. పిల్లవాడు చనిపోకముందు 3 రోజుల తర్వాత 2 రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి సొల్లిపోయినటువంటి ఆమెకు ఆనాటి తెల్లవారుజామున కునుకు పడుతుంది. అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీ గురువు దర్శనమిస్తాడు. ఆయన జడలు విభూది పూలతో రుద్రాక్షమాలలు ధరించి ఉంటాడు. ఒక చేతిలో దండము, మరో చేతిలో త్రిశూలము ధరించి ఉంటాడు. ఆయన బయట నుండి వీరు ఉన్నటువంటి ఉదంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో ఇలా అంటాడు. అమ్మా, నాపై నిష్ఠూర పడుతున్నావు ఎందుకు? నీకు నీ బిడ్డకు ఏమైందని? నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని ఆ శవానికి విభూతి పూసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊది, అమ్మా, నేను నీకేం అపకారం చేశాను? ఇంకా ఉపకారమే చేస్తున్నాను. నీ బిడ్డ శరీరం నుండి వెడలిపోయినటువంటి ప్రాణవాయువును మళ్ళీ ప్రతిష్ఠించాను. నా మీద కష్టపెట్టుకోవద్దు, ఇక దుఃఖించవద్దు అని చెప్పి అక్కడ నుండి అదృశ్యమైపోతాడు. శాంతాదేవి ఒక్కసారిగా తుల్లిపడి నిద్రలేస్తుంది. కానీ ఇది కేవలం నా పుత్ర వ్యామోహం. కాకపోతే ఈ పుత్ర వ్యామోహంతో వచ్చినటువంటి కలే. కానీ చనిపోయినవాడు మరలా బ్రతుకుతాడా? ఇదంతా కూడా నా ప్రారబ్ధం. నా ప్రాప్తం ఇలా ఉంటే శ్రీ గురువు కూడా ఏం చేస్తాడులే అని అనుకుంటుంది. ఇంతలో పక్కనే ఉన్నటువంటి శవం ఒక్కసారిగా కదులసాగింది. ఆమె తాకి చూస్తే ఆ శవం వెచ్చగా అనిపిస్తుంది. ఇంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదో భూతం ఏమైనా ప్రవేశించిందేమోనని చెప్పి భయమేసి అక్కడ నుండి కాస్త దూరంగా వెళ్ళిపోతుంది. కానీ పిల్లవాడు మాత్రం లేచి కూర్చుని, అమ్మా ఆకలేస్తుంది, త్వరగా అన్నం పెట్టు అని పెద్దగా ఏడుస్తూ ఆమె వద్దకు వస్తాడు. అప్పుడు ఆమెకు అద్భుతంగా ఒక్కసారిగా చలనం వస్తుంది. ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగిందంతా కూడా వివరిస్తుంది. అప్పుడు ఆ దంపతులు భక్తితో ఆ ఉదంబర వృక్షానికి ప్రదక్షిణలు, సాష్టాంగ నమస్కారం చేసి శ్రీ గురుణ్ణి ఇలా స్తుతిస్తారు. ఓ శ్రీ గురుమూర్తి, జయము జయము. సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపుడైనటువంటి మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపాన్ని ధరించారు. వారి హితం కోరి నిరంతరం వారిని కనిపెట్టి కాపాడి తరింపజేయడానికై ఈ క్షేత్రంలో మీరు వెలిశారు. భక్తుల పాపాలను హరించేటువంటి మీ మహత్యాన్ని వర్ణించడం ఎవరి తరమూ కాదు. తల్లి వలె మీరు మా తప్పులు క్షమించి కృప చూపి మిమ్మల్ని మేము శరణు వేడుకునేలా చేశారు. తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదుకలు కడిగి శుభ్రం చేసి ఉదంబర వృక్షాన్ని పాదుకలను అభిషేకించి పూజించారు. ఇంతలో సూర్యోదయం అయ్యింది. శవదహనం కోసమని గ్రామం నుండి వచ్చినటువంటి బ్రాహ్మణులు ఆ బాలుడు బ్రతికి ఉండడం చూసి ఆశ్చర్యపడిపోయి శ్రీగురుని యొక్క మహిమను కొనియాడారు. ఆ దంపతులు ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. ఆ తర్వాత పిల్లవాడు విద్యా వినయ సంపన్నుడు, దీర్ఘాయువు, భాగ్యవంతుడు అయ్యాడు. కాబట్టి నామధారక ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరి తరమూ కాదు. అలాగే శ్రీగురుని యొక్క లీలలను వర్ణించడం కూడా ఎవరికి సాధ్యం కానటువంటి పని అని నామధారకుడికి సిద్ధయోగి చెప్తాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి మేడి చెట్టు మూలలో శ్రీ గురుడు ఎప్పుడూ కూడా నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు అనేది ఇప్పటికీ కూడా అక్షర సత్యం. అక్కడ ఆయనను ఎవరైతే భక్తితో సేవిస్తారో అలా భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఇందులో ఎలాంటి సందేహము లేదు. చెట్టు సాక్షాత్తు కూడా కల్పవృక్షమే అని సిద్ధయోగి నామధారకునితో శ్రీ గురుని యొక్క లీలలను చక్కగా ఈ విధంగా వివరిస్తాడు. ఈ రోజు గురుచరిత్రలోని గురుని యొక్క ఈ లీలను విన్నవారికి స్వామివారి యొక్క అనుగ్రహం అలాగే స్వామివారి యొక్క కటాక్షం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.